గౌతమ్ గంభీర్ కోచ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత న్యూజిలాండ్ చేతిలో భారత్ ఎదుర్కొన్న రెండో సిరీస్ ఓటమిది. గంభీర్ పంపిన సందేశం ఆటగాళ్ల ఏకాగ్రతను దెబ్బతీసిందా లేదా అనేది చర్చనీయాంశంగా మారింది. ఏదేమైనా కివీస్ జట్టు తమ పట్టుదలతో భారత్ కోటాలో చరిత్రాత్మక విజయాన్ని నమోదు చేసింది. భారత్ వర్సెస్ న్యూజిలాండ్ మధ్య జరిగిన నిర్ణయాత్మక మూడవ వన్డేలో ఒక ఆసక్తికరమైన సంఘటన క్రికెట్ వర్గాల్లో చర్చనీయాంశమైంది. అద్భుతమైన ఫామ్లో ఉన్న విరాట్ కోహ్లీ, యువ ఆటగాడు హర్షిత్ రాణా జోడీని విడదీయడంలో team India head coach Gautam Gambhir పంపిన ఒక సందేశం ప్రభావం చూపించిందా? గెలిచే మ్యాచ్లో భారత్ ఎక్కడ తడబడింది? ఇండోర్లోని హోల్కర్ స్టేడియంలో ఆదివారం జరిగిన మూడవ వన్డేలో న్యూజిలాండ్ జట్టు సంచలన విజయం సాధించింది. తద్వారా 3 మ్యాచ్ల సిరీస్ను 2-1తో కైవసం చేసుకుని భారత గడ్డపై తొలిసారి వన్డే సిరీస్ గెలిచిన జట్టుగా చరిత్ర సృష్టించింది. కేన్ విలియమ్సన్, రచిన్ రవీంద్ర వంటి దిగ్గజ ఆటగాళ్లు లేకపోయినా మైకేల్ బ్రేస్వెల్ సారథ్యంలో కివీస్ అద్భుత ప్రదర్శన చేసింది. గెలుపు ముంగిట్లో న్యూజిలాండ్ నిర్దేశించిన లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో భారత్ తడబడినప్పటికీ స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ అద్భుత సెంచరీతో పోరాడారు. అతనికి తోడుగా యువ బౌలర్ హర్షిత్ రాణా బ్యాట్తోనూ మెరిశాడు. వీరిద్దరి మధ్య 99 పరుగుల కీలక భాగస్వామ్యం నెలకొంది. భారత్ విజయం సాధించాలంటే చివరి 7 ఓవర్లలో 68 పరుగులు కావాలి. చేతిలో వికెట్లు తక్కువగా ఉన్న కోహ్లీ క్రీజ్లో ఉండడం, హర్షిత్ రాణా సిక్సర్లతో విరుచుకుపడడంతో భారత్ గెలుస్తుందని అభిమానులు ఆశించారు. మ్యాచ్ 42వ ఓవర్ ముగిసిన తర్వాత ఒక అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. డ్రెస్సింగ్ రూమ్ నుంచి హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ధ్రువ్ జురేల్ ద్వారా మైదానంలో ఉన్న ఆటగాళ్లకు ఒక సందేశాన్ని పంపారు. ఆ మెసేజ్ ఏంటన్నది స్పష్టంగా తెలియనప్పటికీ ఆ తర్వాతే మ్యాచ్ మలుపు తిరిగింది. అంతవరకు అటాకింగ్ గేమ్ ఆడిన హర్షిత్ రాణా తన కెరీర్లో మొదటి హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న వెంటనే భారీ షాట్కు ప్రయత్నించి అవుట్ అయ్యారు. హర్షిత్ రాణా అవుట్ అయిన మరుసటి బంతికే మహ్మద్ సిరాజ్ కూడా పెవిలియన్ చేరడంతో భారత్ ఒక్కసారిగా ఒత్తిడిలో పడింది. ఒకవైపు వికెట్లు పడుతున్నా కోహ్లీ తన పోరాటాన్ని ఆపలేదు. 108 బంతుల్లో 124 పరుగులు చేసిన విరాట్ చివరికి ఒక తప్పుడు షాట్ ఆడి క్యాచ్ అవుట్ కావడంతో భారత్ ఇన్నింగ్స్ ముగిసింది. ఫలితంగా భారత్ 41 పరుగుల తేడాతో ఓటమి పాలైంది.